స్కందః. ఓం స్కందాయ నమః. దుష్టులను నాశనం చేసే పరమాత్మ. ఓం స్కందాయ నమః అనే మంత్రం రక్షణ, ధైర్యం ఇస్తుంది. ఆది శంకరాచార్యుల ప్రకారం భగవంతుడు భక్తుల హృదయంలో అమృతంలా ప్రవహిస్తాడు. కాని దుష్టుల విషయంలో గాలిలా వీచి వారి శక్తిని నశింపజేస్తాడు. పరాశర భట్టారుల దృష్టిలో ఈ నామం ప్రధానంగా అధర్మ సంహారం, ధర్మరక్షణను సూచిస్తుంది. మొత్తంగా స్కందః అనే నామం మంచికి మృదువు, చెడుకు కఠినుడైన పరమాత్మ స్వరూపాన్ని తెలియజేస్తుంది.
స్కందధరః. స్కందధరః అంటే స్కందుడిని, అంటే సుబ్రహ్మణ్యుణ్ణి తన శక్తిగా ధరించి అతనికి ఆధారమైన పరమాత్మ. ఓం స్కందధరాయ నమః మంత్రం ధైర్యం, ధర్మబలం ఇస్తుంది. ఆదిశంకరాచార్యుల ప్రకారం స్కందుని శక్తికి మూలమైనవాడు భగవంతుడు. పరాశర భట్టారుల దృష్టిలో ధర్మరక్షణ కోసం ముందుకు వచ్చే వీరులకు వెనుక నిలిచే పరమశక్తి ఆయనే. మొత్తం భావం ధర్మ విజయానికి కారణమైన మూలాధారం పరమాత్మ.
దుర్యః. ఓం దుర్యాయ నమః. దుర్యః అంటే జగత్తు భారాన్ని మోయగల శక్తిమంతుడైన పరమాత్మ. ఓం దుర్యాయ నమః మంత్రం మనసుకు ధైర్యం, స్థిరత్వం ఇస్తుంది. ఆది శంకరాచార్యుల ప్రకారం సర్వభారవాహకుడైన దేవుడు ఆయనే. పరాశర భట్టారుల దృష్టిలో భక్తుల బాధ్యతలను కూడా తాను తీసుకుని రక్షించే కరుణామూర్తి.
ఓం వరదాయ నమః. వరదః అంటే వరాలను ప్రసాదించే కరుణామయుడైన పరమాత్మ. ఓం వరదాయ నమః మంత్రం మనసులో విశ్వాసం, శాంతి పెంచుతుంది. ఆది శంకరాచార్యుల ప్రకారం భగవంతుడు భక్తుల కోరికలను నిర్లక్ష్యం చెయ్యడు. పరాశర భట్టారుల దృష్టిలో భక్తునికి నిజంగా మేలుచేసే వరాన్ని ఎంచుకుని ఇస్తాడు. దేవుడు మన కోరికల కన్నా మన శ్రేయస్సునే ఎక్కువగా చూస్తాడు.
వాయువాహనహు. ఓం వాయువాహనాయ నమః. వాయువాహనాయ అంటే వాయువును వాహనంగా కలిగిన పరమాత్మ. ఓం వాయువాహనాయ నమః మంత్రం ప్రాణశుద్ధి, చైతన్యం ఇస్తుంది. ఆది శంకరాచార్యుల ప్రకారం వాయువు ప్రతీక అయిన వేగం, సర్వవ్యాప్తి భగవంతునిలో సంపూర్ణంగా ఉన్నాయి. పరాశర భట్టారుల దృష్టిలో వాయుదేవుడు కూడా ఆయన ఆజ్ఞలో పనిచేస్తాడు. ప్రాణశక్తికి ఆధారమైన పరమేశ్వరుడు.
వాసుదేవః. ఓం వాసుదేవాయ నమః.
వాసుదేవః అంటే సమస్త జగత్తులో నివసించే పరమాత్మ. ఓం వాసుదేవాయ నమః మంత్రం హృదయాన్ని శుద్ధి చేస్తుంది. ఆది శంకరాచార్యుల ప్రకారం వాసుదేవుడే సర్వము అనే అద్వైత జ్ఞానం ఈ నామం సూచిస్తుంది. పరాశర భట్టారుల దృష్టిలో వసుదేవుని కుమారుడైన శ్రీకృష్ణుని ప్రేమమయ అవతారాన్ని ఇది సూచిస్తుంది. సర్వంలో ఉన్న ప్రేమమయ పరబ్రహ్మం వాసుదేవుడు. బృహద్భానువు ఓం బృహద్భానవే నమః. బృహద్భానువు అంటే అపారమైన జ్ఞానప్రకాశ స్వరూపుడైన పరమాత్మ. ఓం బృహద్భానవే నమః మంత్రం అజ్ఞానాన్ని తొలగించి బుద్ధిని వెలిగిస్తుంది. ఆదిశంకరాచార్యుల ప్రకారం ఈ నామం స్వయం ప్రకాశ పరబ్రహ్మాన్ని సూచిస్తుంది. పరాశర భట్టారుల దృష్టిలో ఇది భక్తుల హృదయాల్లో జ్ఞానదీపం వెలిగించే కరుణామూర్తి. ఆదిదేవహు ఓం ఆదిదేవాయ నమః. ఆదిదేవహు అంటే సర్వదేవతలకు మూలకారణమైన పరమాత్మ. ఓం ఆదిదేవాయ నమః మంత్రం విశ్వాసం, స్థిరత్వం ఇస్తుంది. ఆదిశంకరాచార్యుల ప్రకారం ఈ నామం కారణాలకు కూడా కారణమైన పరబ్రహ్మాన్ని సూచిస్తుంది. పరాశర భట్టారుల దృష్టిలో దేవతలందరూ ఆయన ఆజ్ఞలో పనిచేసే సేవకులు. అన్ని దేవతారూపాల వెనుక ఉన్న ఒకే పరమసత్యం ఆదిదేవుడు. పురంధరహు ఓం పురంధరాయ నమః. పురంధరహు అంటే అసురులను నాశనం చేసి లోకాన్ని కాపాడే పరమాత్మ. ఓం పురంధరాయ నమః మంత్రం భక్తునికి ధైర్యం, రక్షణ, ధర్మస్థిరత్వం ఇస్తుంది. ఆదిశంకరాచార్యుల ప్రకారం భగవంతుడు లోకధర్మాన్ని వెలిపి అధర్మాన్ని నాశనం చేయువాడు. పరాశర భట్టారుల దృష్టిలో భక్తులను భయరహితంగా ఉంచి లోకశాంతిని స్థాపించే స్వామి. అసురశక్తులను సంహరించి ధర్మపదంలో భక్తులను రక్షించే పరమాత్మ.
అశోకః ఓం అశోకాయ నమః. అశోకః అంటే భక్తులకు శోకం, కష్టం రాకుండా చేయువాడు. ఓం అశోకాయ నమః మంత్రం హృదయాన్ని శాంతి, ధైర్యం, ఆనందంతో నింపుతుంది. ఆది శంకరాచార్యుల ప్రకారం భక్తుల హృదయాల్లో కష్టాన్ని తొలగించి శాంతి ప్రసాదించే పరమాత్మ. పరాశర భట్టారుల దృష్టిలో భక్తులను భయరహితంగా ఉంచి కష్టాలను తక్కువ చేసే కరుణామూర్తి. తారణః ఓం తారణాయ నమః. తార్ అంటే ఎవరినైనా దాటేలా చెయ్యడం. శ్రీ ఆదిశంకరుల ప్రకారం ఈ నామాన్ని సంసారసాగరాత్ తారయతి ఇతి తారణః. సంసారసాగరాన్ని దాటడానికి ఆయన మీకు సహాయం చేస్తాడు కాబట్టి ఆయనను తారాణః అని పిలుస్తారు. శ్రీ భట్టర్ ఈ నామాన్ని భగవాన్ తన భక్తులకు అధిభౌతిక మనుషులు మరియు జంతువులు మరియు ప్రకృతి వైపరీత్యాల దుఃఖం, భయాలను అధిగమించడంలో సహాయం చేస్తున్నట్లుగా అర్థం చెప్పారు. తారహ ఓం తారాయ నమః. తారః అంటే భక్తులను కష్టాల నుండి రక్షించే తారకుడు. ఓం తారాయ నమః మంత్రం భక్తుని రక్షణ, ధైర్యం, మోక్ష ప్రేరణ ఇస్తుంది. శ్రీ ఆదిశంకరులు ఈ నామాన్ని గర్భ, జన్మ, జరా మృత్యులక్షణాత్ భయాత్ తారాయతి ఇతి తారః అని వివరిస్తారు. అంటే గర్భం, పుట్టుక, వృద్ధాప్యం మరియు మరణభయం నుండి భక్తులను విడిపించువాడు. అందుకే ఆయనను తారహ అని పిలుస్తారు. శ్రీ పరాశర భట్టర్ కూడా ఇలాంటి వివరణనే ఇచ్చి తన భక్తులను సంసారసాగరాన్ని దాటించేలా చేస్తాడు కాబట్టి తాను తార అని అంటారు.
శూరః. ఓం శూరాయ నమః. శూరః అంటే భక్తులను కష్టాల నుండి రక్షించి ధైర్యం ప్రసాదించే పరమాత్మ. ఓం శూరాయ నమః మంత్రం భక్తిలో ధైర్యం, శక్తి, స్థిరత్వం ఇస్తుంది. ఆది శంకరాచార్యుల ప్రకారం భక్తులను ధైర్యంగా ఉంచి కష్టాలను భయరహితంగా ఎదుర్కొనేలా చేసే స్వరూపం. పరాశర భట్టారుల దృష్టిలో భక్తుల సమస్యలను అధిగమించడానికి ధైర్యాన్ని ప్రసాదించే కరుణామూర్తి, ధైర్యాన్నిచ్చే భక్తులను రక్షించే పరమాత్మ. శౌరిహి. ఓం శౌరాయ నమః. శౌరిహి అంటే భక్తులను ధైర్యంగా ఉంచి కష్టాలను భయరహితంగా ఎదుర్కొనే వీర స్వరూప పరమాత్మ. అతను శూరవంశస్థుడు. వాసుదేవుడు, దశరథుడు మొదలైన పరాక్రమవంతుల కుమారుడు కూడా. శ్రీ ఆదిశంకరుల వారి ప్రకారం ఈ నామం అంటే శురస్య అపత్యం వాసుదేవస్య సుతః శౌరిహి. ఆయన శూరరాజుకుమారుడు, వాసుదేవుని కుమారుడు. మరో మాటలో చెప్పాలంటే ఆయన శూరుని మనవడు కాబట్టి ఆయనను శౌరిహి అని పిలుస్తారు. శ్రీ పరాశర భట్టారు పరాక్రమవంతుడైన వాసుదేవుని కుమారుడని చెప్పుకుంటున్నారు. జనేశ్వరః. ఓం జనేశ్వరాయ నమః. జనేశ్వరః అంటే ప్రజల పాలకుడు, భక్తులను కష్టాల నుండి రక్షించే పరమాత్మ. ఓం జనేశ్వరాయ నమః మంత్రం భక్తిలో న్యాయం, కరుణ, ధైర్యం ఇస్తుంది. శ్రీ ఆదిశంకరులు దీనిని జనానాం జంతూనాం ఈశ్వరః జనేశ్వరః అని నిర్వచించారు. భక్తులను కాపాడి లోకంలో ధర్మాన్ని స్థిరం చేసే స్వరూపం. పరాశర భట్టారుల దృష్టిలో భక్తులను కష్టాల నుండి రక్షించి ప్రజల మేలు చేయునివాడు. అనుకూలః. ఓం అనుకూలాయ నమః.
కుల అంటే ఒడ్డు అని అర్థం కాబట్టి అనుకూల అనే పదానికి అక్షరాల ఒడ్డునున్నవాడు అని ఒక అర్థం. తన భక్తులను మోక్షమనే ఒడ్డుకు చేర్చువాడు. అనుకూలః అంటే భక్తులకు అన్ని పరిస్థితుల్లో అనుగ్రహం, సహకారం, మేలు ప్రసాదించే పరమాత్మ. ఇది మరో అర్థం. ఓం అనుకూలాయ నమః మంత్రం భక్తి సాధకుడికి అనుకూల పరిస్థితులు, శాంతి, విజయాన్ని ఇస్తుంది. శ్రీ ఆదిశంకరులు దీనిని ఆత్మత్వేన హి సర్వేషాం అనుకూలః నహి స్వస్మిన్ ప్రతికూల్యం స్వయం ఆచరతి అని చెప్పే అర్థం ఇది. కష్టాల్లో భక్తులను మోక్షమార్గంలో నడిపించే స్వరూపం. పరాశర భట్టారుల దృష్టిలో భక్తులను కష్టాల నుండి రక్షించి అన్ని సందర్భాల్లో అనుగ్రహ ప్రసాదించే కరుణామూర్తి.
శతావర్తః. శత అంటే వందాని అర్థం, కాని ఈ నామ సందర్భంలో అది అసంఖ్యాకమని సూచిస్తుంది. ఆవర్తమంటే భ్రమణం లేదా పునరావృతమని అర్థం, కాని ప్రస్తుత సందర్భంలో అదొక అవతారం లేదా అవతారాన్ని సూచిస్తుంది. కాబట్టి శతావర్త అంటే సత్పురుషుల రక్షణ కోసం అసంఖ్యాక అవతారాలను తీసుకునేవాడు. శ్రీ ఆదిశంకరులు చెప్పినట్లుగా ధర్మత్రాణాయ శతం ఆవర్తనాని ప్రాదుర్భావాస్య రీతి శతావర్తః. ధార్మిక జీవన విధానాన్ని రక్షించడం కోసం లెక్కలేనన్నిసార్లు అవతరించినవాడు. పరాశర భట్టారుల దృష్టిలో భక్తుల మంచి కర్మలను విజయవంతం చేసి ఫలాన్ని ప్రసాదించే కరుణామూర్తి.
పద్మీ. ఓం పద్మాయ నమః. పద్మం అంటే కమలం. పద్మీ అంటే చేతిలో కమలం ధరించిన వ్యక్తి. కమలములా పవిత్ర స్వభావం కలిగిన సౌభాగ్య సంపదను ప్రసాదించే స్వరూపం. శ్రీ ఆదిశంకరులు దీనిని పద్మం హస్తే విద్యతే ఇతి పద్మీ అని వర్ణించారు. అంటే ఆయన చేతిలో కమలం ధరించినందున ఆయనను పద్మీ అని పిలుస్తారు. పరాశర భట్టారుల దృష్టిలో భక్తులను కష్టాల నుండి రక్షించి సంపద, శ్రేయస్సు, శాంతి ప్రసాదించే కరుణామూర్తి.
పద్మనిభేక్షణః. ఓం పద్మనిభేక్షణాయ నమః. తామర పువ్వుల వలె మృదువైన, ప్రేమ, కరుణతో కూడిన కళ్ళు కలిగిన భగవంతుడు. భక్తుల జీవితంలో అనుగ్రహం, మేలు, ధైర్యం, సౌభాగ్యం ప్రసాదించే స్వరూపం. ఓం పద్మనిభేక్షణాయ నమః మంత్రం భక్తిలో దేవుని మృదుత్వం, ప్రేమ, కరుణను అనుభవింపజేస్తుంది. ఆది శంకరాచార్యుల ప్రకారం భక్తులకు మృదువైన కళ్లతో ప్రేమ మరియు కరుణ చూపే స్వరూపం. పరాశర భట్టారుల దృష్టిలో భక్తుల అవసరాలకు అనుగుణంగా సహాయంగా ఉండే మృదువైన చూపుతో అనుగ్రహ ప్రసాదించే కరుణామూర్తి.